Hi viewers, welcome to our channel. ఇవాళ మనము శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయము విజయశ్రీ కాలనీలో కొలువై ఉన్నది, మన్సూరాబాద్లో. ఈ ఆలయానికి 9వ వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. మరి ఆ కార్యక్రమ విశేషాలను మనం ఈ ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీ చీర్క నర్సిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందామా? మరి
9వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచే స్టార్ట్ అయినాయి మేడం. ఇగో ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి రేపటి నుంచి కూడా 23 నాడు ఉదయం యాగశాల ప్రవేశం ఉంటుంది. ఉదయం 7:30 యాగశాల ప్రవేశము, ఆరాధన, పుణ్య వాచన, దీక్ష ఉంటూ జరుగుతుంది మేడం. అదేవిధంగా శేషవాహన సేవ కూడా ఉంటుంది ఆ రోజే.
భక్తుల గురించి చెప్పండి మేడం అనకండి, మేడం అనకండి.
మళ్ళీ 24/3/25 సోమవారం రోజున ఉదయం 7:30 9 గంటల నుండి గరుడ హోమం, గరుడ వాహన సేవ కార్యక్రమం కూడా అదే రోజు జరుగుతుంది. మళ్ళా ఎదుర్కోలు ఉత్సవం అంటే వెంకటేశ్వర స్వామి గోదా అమ్మవారు, ఆండాలమ్మవారు ఎదుర్కోలు మహోత్సవం కూడా అదే రోజు ఈవినింగ్ రాత్రి జరుగుతుంది. 25 రోజున ఉదయం 7:30 పాదోమితిక కీర్తియాసు లక్ష్మీనారాయణ హోమం, హంసవాహనం, గజవాహనం రోజు. అదే రోజు సాయంత్రం 7 గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కోసం వైభవంగా మన విజయశ్రీ కాలనీలో పెద్ద ఎత్తున భక్తులచే ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుకోబోతున్నాం. అందువల్ల పెద్ద ఎత్తున భక్తులు కూడా రావాలని కోరుకుంటూ మళ్ళీ 26/3 మరి ఉదయం 9 గంటలకు శ్రీ హయగ్రీవ హోమం, అశ్వవాహనం సేవ, సాయంత్రం 6 గంటలకు ఆ ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది మేడం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఊరేగింపు మన విజయశ్రీ కాలనీలో పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ భక్తులు కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ బ్రహ్మ మన విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం మేడం.
23/3/20 గురువారం రోజు 7 గంటలకు నాకు ప్రబోధిక, 8 గంటలకు సుదర్శన హోమం, మహా పూర్ణావితి ద్వారా తోరణ ధ్వజ కుంభ కోసం 108 కలశాలతో వారికి అభిషేకం జరుగుతుంది మేడం. వెంకటేశ్వర స్వామికి పుష్పయాగం, మధ్యాహ్నం 12 గంటలకు ఆరగింపు, సాయంత్రం 6 గంటల నుండి పుష్పయాగం. మొత్తం ఆ రోజుకు 27వ తారీఖు నాడు సాయంత్రం వరకు మొత్తం విజయ చక్రస్నానం కూడా ఉంది. అదే రోజు పెద్ద ఎత్తున విజయశ్రీ కాలనీలో వెంకటేశ్వర 9వ వార్షికోత్సవం అంటే దాదాపు ఆయన 2013లో ప్రతిష్టాపన ముందు భూమి పూజ చేసినాము. భూమి పూజ చేసిన తర్వాత 2016 మార్చిలో ఇది మన విగ్రహ ప్రతిష్ఠ అయింది. అప్పటి నుండి కూడా ఇప్పుడు 9వ వార్షిక మహోత్సవం. ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున మన విజయశ్రీ కాలనీలో భక్తులు కానీ ఇక్కడ దాదాపు ఒక 50-60 కాలనీలకు 50-60 కాలనీలలో కూడా వెంకటేశ్వర స్వామి అనేది ఇక్కడ విజయశ్రీ కాలనీలో ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు కూడా ఎప్పుడు కూడా మన పెద్ద ఎత్తున వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి భక్తులు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
Thank you sir.
ఉన్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో 9వ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో అంతర్భాగంగా ఈరోజు నమ్మాళ్వార్లు అనుగ్రహించినటువంటి దివ్య ప్రబంధం తిరువాయిమొళి ప్రబంధ సేవాకాలం ప్రారంభం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అధ్యయన ఉత్సవము అంటారు. ప్రతి వైష్ణవ దేవాలయంలో కూడా ఎక్కడైతే ఆళ్వార్లు వేంచేసుకుంటారో అక్కడ ఈ ప్రబంధ సేవాకాలం అధ్యయనోత్సవ కార్యక్రమాలు తప్పకుండా జరుగుతాయి. అధ్యయనోత్సవాలు జరగకుండా స్వామివారికి సంవత్సర కాలంలో ఏ ఉత్సవాలు కూడా చేయరు, జరగకూడదు. ఒక సంవత్సర కాలంలో జరిగేటువంటి అనేక రకాల యొక్క దోషాలు నివారణ కావడానికి పెద్దల చేత అనుగ్రహింపబడిన కార్యక్రమే ఈ యొక్క ప్రబంధ సేవాకాలం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. కొద్దిసేపట్లో దీన్ని తొలకము అంటారు. 4 వేదముల యొక్క ప్రారంభ మంత్రాలు, అలాగే ఇతిహాస ప్రబంధాల నుంచి ప్రారంభ శ్లోకాలు అనుసంధానం చేస్తూ దివ్య ప్రబంధంలోకి ప్రవేశిస్తాం. ఈరోజు కొద్ది భాగాన్ని అనుసంధానం చేసి పారాయణం చేసి, రేపు ఉదయం కూడా కొంత భాగాన్ని చేసి, రేపు సాయంత్రానికి నమ్మాళ్వార్లు యొక్క పరమపద ఉత్సవం, మోక్షోత్సవం అంటారు, ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటాం.
మొత్తంగా కూడా మనకి తిరువాయిమొళి ప్రబంధంలో సుమారుగా ఒక 1000 పాశురములు ఉంటాయి. ఈ 1000 పాశురములను అనుసంధానం చేసే కార్యక్రమానికే అధ్యయన ఉత్సవం అని పేరు. ఆ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇప్పుడు ప్రారంభం చేసుకోబోతున్నాము. అలాగే ఈరోజు రేపు ఉదయం కూడా 8 గంటలకు ఇదే ప్రబంధ కార్యక్రమం జరిగి రేపు సాయంకాలంతో ఈ ప్రబంధ సేవాకాలం, ఈ అధ్యయన ఉత్సవ కార్యక్రమం సమాప్తం అవుతుంది. మనకు ఎల్లుండి నుంచి కూడా మన ఆలయంలో 9వ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమానికి జరగబోయేటువంటి కార్యక్రమం ఉదయం కూడా ఉత్సవాంగ స్నపనమని, అలాగే దీక్షా స్వీకారము, స్వస్తివాచనము, పుణ్యాహవాచనం ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఎల్లుండి రాత్రి అంకురార్పణం అనే కార్యక్రమంతో మనం ఈ బ్రహ్మోత్సవానికి మన నాంది జరుపుకుంటాం అన్నమాట. ఈ ప్రకారంగా ఈరోజు మొదలుకొని 27వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు వైభవంగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి మన కాలనీ వాసులు, భక్తులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఆబాల గోపాలం అందరూ కూడా అత్యంత ఆదరంగా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని మీ వంతుగా భగవంతుని యొక్క సేవా భాగ్యాన్ని పొంది స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలియజేస్తున్నాను. నమస్సకల కళ్యాణదాయినే చక్రపాణయే విషయార్ణవభగ్నానాం సముద్ధరణ హేతవే వందే లక్ష్మీపతిం విభుం శంఖచక్రగదాధరం దివ్యామూర్తిం హయగ్రీవం శబ్దార్థజ్ఞానలబ్ధయే అమృతాత్మాకమేధావం అమృతాహరణం విభో పాంచరాత్రాగమాచార్యం వందే శ్రీ వైకుంఠభూపతిం. జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే ఋషికేశ మహాపురుష పూర్వజ నమస్తేస్తు మహాధీర శరకోదండధారిణి నమస్తే జానకీనాథ సర్వరాక్షసహారిణి సర్వలోకశరణ్యాయ రాఘవాయ మహాత్మనే వాసుదేవ జగద్యోని సర్వలోకైక పూజిత కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి విప్రతిపన్నానాం త్వమేవ శరణం విభో. శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీస్తనకస్తూరే వాసనాక్వాసిదోరథే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకృత కస్తూరే కృతవాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సర్వపుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోత్తిష్టమాలికా బంధ గంధ మంగళమే విషజితనోజాయే గోదాయే చ మంగళం. శ్రీనగర్యా మహాప్రియా తామ్రపర్ణే ఉత్తరే దివే శ్రీ చంద్రిణీ మోర్ధామ్నే షడగోపాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మంగళాశాసనపరైర్గురురాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీమన్నారాయణ.
ఇవాళ 21వ తారీఖు శుక్రవారము సాయంత్రం 6 గంటలకు తొలక్కం దివ్య ప్రబంధ సేవాకాలంతో ఇవాళ వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభమయ్యాయి. ఇవి శ్రీమాన్ తమ్యాల ఫణికుమారాచార్య స్వామివారి ఆధ్వర్యంలో నిర్వహించటం జరిగింది. ఆ కార్యక్రమాలు మీకోసం.
கட்டொன்ன பண்ணிய பெருமாயன் என்னப்பனல் கண்ணினில் சிறுத்தாம்பினால் கட்டொன்ன பண்ணிய பெருமாயன் என்னப்பனல்.
நன்னின்னருகோ நம்பி அண்டக்கால் அன்னை கோலோர் வெண்ணாவட்டே.
நாயனான இன்பமேவினேன் மேவினேன் அமரம் பண்ணனி மிக்க வேதியர் பெருத்திருபுறம் நெருக்கப்பாடி என்னெந்த திறத்தினார்
வேவு தக்கசே சடகோபன் நம்பி காடு தகாரமே பெனன்றே.
பயனாகிலும் பாங்கல்லராகிலும் செயல் நன்றாக திறத்திப் பணிகொள்வார்.
முயல்நின்றார் பைசூர் நம்பி முயல்கின்றேன் மலர்கயற்கன்றையே.
பயனன்னாகிலும் பாங்கல்லராகிலும் செயல் நன்றாக திறத்திப் பணிகொள்வார்.
முயல்நின்றார் பைசூர் நம்பி முயல்கின்றேன் மலர்கயற்கன்றையே.
அம்பன் தன்னை அடைந்தவர்கட்கெல்லாம் அம்பன் தென்குருகூர் நகர் நம்பிக்கோ.
அம்மனாய் மதுர விசன்னசல் நம்புவார் வரவை கொண்டங்காண்மினே.
அம்பன் தன்னை அடைந்தவர்கட்கெல்லாம் அம்பன் தென்குருகூர் நகர் நம்பிக்கோ.
அம்மனாய் மதுர விசன்னசல் நம்புவார் வரவை கொண்டங்காண்மினே.
భక్తామృతం విశ్వనామృతం సర్వామృతం సర్గోమామయం సాత్మామృతం నిరమామృతం
சகோரம் சாகரம்
மனத்தாலும் வாயால் மனகுருவே
இங்கே
பாடங்களையா. శ్రీ పరాశర
ఇవాళ మొదటి రోజు బ్రహ్మోత్సవాలని శ్రీమాన్ తమ్యాల ఫణికుమారాచార్యులు గారు అత్యంత వైభవోపేతంగా శ్రీ పాంచరాత్ర ఆగమోక్త విధానంలో చాలా వైభవోపేతంగా నిర్వహించారు. మరి మీరు కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలంటే ఈ స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నంబర్లకు కాంటాక్ట్ చేయగలరు. కమిటీ వారు మీకు అందుబాటులోకి వస్తారు. ఈ కార్యక్రమ వివరాలు మరొకసారి మీకోసం. 22వ తారీఖు శనివారము ప్రబంధ సేవాకాలము 11 గంటలకు మరియు స్వామివారికి 8 గంటలకు నమ్మాళ్వార్ పరమ పదోత్సవం అనేది జరుగుతుంది. 23వ తారీఖు ఆదివారం విశ్వక్సేన ఆరాధన మరియు శేషవాహన పూజ అనేది, శేషవాహన సేవ అనేది జరుగుతుంది. 24వ తేదీ గరుడ హోమము, గరుడ వాహన సేవ, హనుమద్వాహన సేవ, ఎదుర్కోలు ఉత్సవం అనేది జరుగుతుంది. 25వ తేదీ హంసవాహన, గజవాహన సేవలు జరుగుతాయి. సాయంత్రం 7 గంటల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము మరియు అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. 26వ తేదీ శ్రీ హయగ్రీవ హోమము మరియు రథోత్సవము, కాలనీలో ఊరేగింపు అనేది జరుగుతుంది. 27వ తేదీ 108 కలశాలతో స్వామివారికి అభిషేకం అనేది జరుగుతుంది. ఉత్సవ పరిసమాప్తి అనేది జరుగుతుంది. మీరందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ ఉత్సవాల్లో పాల్గొనటానికి మీరు దయచేసి ఈ స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నంబర్లకు కాంటాక్ట్ చేయగలరని మనవి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.